Hello all, welcome back to my channel. పచ్చళ్ళు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ కొన్ని పచ్చళ్ళు మాత్రం చాలా స్పెషల్. ఈరోజు నేనైతే the best combination అయిన టమాటో పండు మిర్చి పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కాంబినేషన్గా నెయ్యి కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. దీన్ని ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను ఒక 3 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక గుప్పెడు లేదా 20 పండుమిర్చి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే మా చెట్టుకే వచ్చిన పండుమిర్చి అయితే తీసుకున్నాను. అండ్ మీరు తినే కారంని బట్టి పండుమిర్చి అయితే అడ్జస్ట్ చేసుకోండి. మీరు చాలా కారం ఉంటే కొంచెం తగ్గించి తీసుకోండి, లేదు మీడియం స్పైస్ ఉంటే కనుక ఒక 20 అయితే తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఒక పాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఫస్ట్ అయితే పండుమిర్చిని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఇందులో ఒక వెల్లుల్లిపాయ మొత్తం కూడా రేకలు ఒలుచుకుని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొట్టు తీయడం లేదు, మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం సాల్ట్, జీలకర్ర కొంచెం, అలానే ఒక కప్పు నువ్వులు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా కుక్ చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ అయితే వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి, లేదంటే అది హీట్ అయిపోయి మొత్తం కూడా బయటకు చిమ్మేస్తుంది. మనం ఆల్రెడీ ఇందులో అన్నీ యాడ్ చేసాము, సాల్ట్ కూడా యాడ్ చేసాము కాబట్టి ఇప్పుడైతే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవడమే. నెక్స్ట్ అయితే మనం ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం మనం తినేటప్పుడు డిస్టర్బ్గా ఉంటుంది అంటే దాన్ని అయితే స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇందులో ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పచ్చడిని ఈ పోపులో వేసుకుని ఎక్కువసేపు మిక్స్ చేసుకోకూడదు. సో వెంటనే మనమైతే వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అంతే, మన టేస్టీ టేస్టీ టమాటో అండ్ పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.